హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి నేను కూడా బాబాగారి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటే, ఈరోజు సందేశం, నన్ను నువ్వు తండ్రిగా భావిస్తే ఈ గురువారం రోజు శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండు అని బాబాగారు మనతో ఒక చక్కటి సందేశం మన ముందుకు తీసుకొచ్చారండి. ఇలాంటి సందేశాలు బాబాగారు మనతో ఎందుకు అందించాలనుకుంటున్నారనేది అది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక మీకు ఎలాంటి కష్టాలు బాధలు కానీ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పూజ చేసినప్పుడు బాబా గారికి చెప్పుకుంటాను. ఇక బాబాగారి సందేశం విందాము. ఇప్పుడు బాబాగారి సందేశం, నువ్వు నన్ను ఒక తండ్రిగా భావిస్తే ఈ సందేశం నీ చెవిన పడుతుంది. ప్రాప్తం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతావు. తప్పకుండా గురువారం రోజు వచ్చేటువంటి శుభవార్తను వినడానికి సిద్ధంగా ఉండు. మనసు సంతోషపరిచేలాగా చేయబోతున్నాను. ఇక మీదట ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావని నీకు నేను హామీ ఇస్తున్నాను. బాబా, నా జీవితంలో ఒక మంచి అవకాశాన్ని కల్పించు, నా జీవితాన్ని ఒక మంచి దారి చూపించు బోధించబోతున్నాడు అని నువ్వు అనుకుంటావు. అలా అనుకున్నప్పుడు నిజంగా నా దగ్గరే పదే పదే ప్రతిరోజు కూడా వేడుకుంటున్నావు కదా, అందుకైనా సరే నీకు మంచి మార్గాన్ని, మంచి భవిష్యత్తును, మంచి జీవితాన్ని ఖచ్చితంగా నీకు ప్రసాదిస్తున్నాను. ధైర్యంగా ఉండు. నువ్వు అందుకున్నదంతా కూడా గొప్ప విజయంలా మంచిగా ఉండేలాగా నీ తెలివితే ద్వారా నీకు కావాల్సింది నువ్వు సాధించుకొని నువ్వు నిరూపించుకున్నటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని నీకు కల్పించబోతున్నాను. నీకు అన్ని అనుకూలంగా చేయబోతున్నాను. నేను నీకు చేస్తానని వాగ్దానం చేయిస్తున్నాను. అది నా బాధ్యత. నిజాయితీగా ఉండేవారికి మంచిదాన్ని చూపించుకుంటూ ఉంటాను. నీకు అండగా ఉన్నటువంటి నేను ఎలా నిన్ను కాపాడుకుంటానని చెప్పు. నీ గెలుపును కూడా ఓర్వలేకుండా నేను తక్కువ చూసే అంటే మనుషుల యొక్క తత్వం గురించి నీకు తెలిసిందే కదా. ఇక అలాంటి వారి గురించి నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. ఏదైనా సరే నువ్వు వారి గురించి తలుచుకొని వారిని కష్టపడుతూ నువ్వు ప్రతి క్షణం కూడా నీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోవాలని ఎన్నో రోజుల నుండి కళ్ళు కన్నావు చూడు. ఆ కళలన్నీ కూడా నిజమయ్యి గొప్ప అవకాశాలు నీకు అందించబోతున్నాను. నీకు మానసిక బలాన్ని అందించబోతున్నాను. నువ్వు ఆలోచించు. నీ బాధలన్నీ కూడా ప్రతి క్షణం గుర్తుకొస్తూ ఉంటాయి కదా. ఏ రోజు ఏ పని చేయాలో చేస్తూ ఉండు. నీకు అండగా నేను తప్పకుండా ఉంటాను.
నీకు చేయూతనిస్తూ ఉంటాను. నీ జీవితంలోని నమ్మకాలు మాత్రం ఎప్పుడు కూడా నేను వదులుకోలేను. ఏం జరిగినా కూడా అంత సరిగ్గా అవుతుంది అనేటువంటి నమ్మకాన్ని పెంచుకొని నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఇతరులను బాధ పెట్టి విధానంగా, ఇతరులు ఏ మాత్రం కూడా కష్టపడే విధానంగా ఏ పని కూడా నువ్వు చేయవని నాకు నన్ను తలపెట్టేటువంటి పనిని నీకు ఎవరికి కూడా బాధ కలిగించనని నేను సంతోషపెట్టే విధానంగా మంచి దానిలో నడుస్తుంది. నువ్వు జాగృతిగా ఉండాలి. నీకు ఏం కావాలి ఈ సాయి చూసుకుంటున్నాడు. ఇతరులకు ఎలాంటి కష్టం ఇస్తాడో అలాగే నీ కష్టం కూడా అలాంటిదే అని అనుకోకు. ఇతరులకు ఏమాత్రం సంతోషం కలిగించేటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా అతి త్వరలో నీకు కూడా అదే జీవితం వస్తుందని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు అనుకున్నది జరిగేది నీ ఆలోచనను బట్టి ఉంటుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని సరిగ్గా ఉంచుకో. నీ సంతోషం నిరంతరం శాశ్వతంగా ఉంచుకునేలా మంచితనం నువ్వు ఆరంభించావు కదా, దానికి నమ్మకం మాత్రం పెట్టుబడి పెట్టుకో. దాన ధర్మాలు మూలంగా నీకు ఎలాంటి కష్టం ఉండదు. నీ దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి సొమ్మైనా కానీ ఎవరికైనా కానీ దాన ధర్మంగా ఇవ్వు. అవి నీకు గొప్ప విలువైనటువంటి మంచి జీవితాన్ని తప్పకుండా నీకు ప్రసాదించేటువంటి మార్గాన్ని చూపిస్తుంది. అలాగే నువ్వు చేసేటువంటి కష్టాన్ని నువ్వు చెయ్యి. నువ్వు స్థిరపడితే బాగా శ్రమించి ముందడుగు వేస్తే అందుకు నీకు సహకారంగా నేను 100 అడుగులు వేస్తాను. కాబట్టి నువ్వు మంచి స్థితికి రావాలనే కదా నీ లక్ష్యం అంతా కూడా. తప్పకుండా నీ ప్రకృతితో పాటు ఈ బాబాకి కూడా సహకరించబోతున్నాడు. అలా చేసి నువ్వు మంచి జీవితాన్ని పొంది మురిసిపోవాలని నాకు మాత్రం ఉండదా చెప్పు. నీ జీవితం అంతా కూడా సంతోషంగా ప్రతి క్షణం ఆనందంగా గడిపేందుకు, ఆనందంగా జీవించాలని మాత్రమే నువ్వు ఆలోచించాలి. దానికి తగినటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. నీ జీవితంలో అన్నిటినీ కూడా నీకు ఇచ్చి ఆనందంగా ఉండేలాగా నీ బాబాను నేను ఆశీర్వదించాలి. ఇస్తాను కదా. నువ్వు ఎదురు చూసేటువంటి ప్రతి విషయం గురించి నేను నీకు చర్యలు చేస్తాను. మంచో చెడు నీ మనసుకు తగ్గట్టుగా ఉండు. చేసినటువంటి తప్పును వాటికి తగినటువంటి బాధలన్నీ ఇప్పటి వరకు అనుభవించేశావు. ఇక మీద వచ్చే కాలమంతా కూడా నీకు అంతా మంచిగా ఉంటుంది. నీకు మేలు చేసే విధానంగా ఉంటుంది. అది నీకు అండగా ఉండి నీకు రక్షణగా కూడా ఉంటుంది. అందుకు నువ్వు దాన్ని ఈ సాయి నీకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నాడు అని మాత్రమే మనసారా నమ్మాలి. ఆపదలు చెప్పే చెప్పే రావు కదా. ఆపదలు మనకు వచ్చేటప్పుడు సూచనలను నీకు నేను ఇస్తుంటాను. ఆపదలు చెప్పి ఎవరు కూడా చేయలేరు, ఎవ్వరు కూడా లేరు. ఆపదలు అంటూ ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎవరు లేరని బాధపడవలసిన అంతకన్నా లేదు. నువ్వన్నీ కూడా తల్లి, తండ్రి, గురువు, ఇక దైవం, స్నేహితుడు, స్నేహితురాళ్ళు, ఇక అన్నీ నువ్వు ఏ బంధమైతే ఏ బంధంగా అయితే నన్ను భావిస్తున్నావో ఆ బంధంలో, ఆ బంధం రూపంలో నన్ను చూసుకోవచ్చు. నేను నిన్ను ఏది కావాలను ఎవరెలా పిలిస్తే అలా పలుకుతాను. నువ్వు నన్ను ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ ముందు నిన్ను పొగుడుతూ నీ వెనక ఎన్నో మాటలు అనేవారిని మాత్రం నువ్వు అస్సలు నమ్మొద్దు. వారికి నువ్వు ఏమాత్రం కూడా అవకాశాన్ని ఇవ్వద్దు. కాబట్టి పొగడ్తలకు కానీ లేదంటే వారు వేసేటువంటి జిత్తుల మారిన వేషాలకు కానీ నువ్వేమాత్రం కూడా కుంగిపోయి వారి ముందు అవకాశం ఇచ్చావు అంటే గనక నీ లక్ష్యం వైపు నువ్వు పరుగులు తీయలేవు. అలాగే ఎక్కడ ఉన్నవాడివి అక్కడే ఆగిపోతావు. నువ్వు కష్టపడి ప్రయత్నించి మంచిగా శ్రమిస్తేనే మంచి జీవితం వస్తుందని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా ఒకపై ఆధారపడేటువంటి జీవితం నీకు అసలు వద్దు. అలాంటి జీవితాన్ని నీకు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కల్పించను కూడాను. మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. అది నీ జీవితానికి ఒక చెడు దిశగా మారుతుంది. కాబట్టి నీకు ఏదైనా కలిసి సహాయం సలహాలు ఇస్తాను తప్పకుండా. సలహాలు ఇవ్వాలి అంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఆ సలహాను నా వద్ద ఒక్కసారి చెప్పుకో. నీకు అంతకంటే మంచి అవకాశాన్ని, మంచి సలహాను కానీ నీకు నేను తప్పకుండా అందిస్తాను. మరి ఈ రూపంలోనైనా కావచ్చు, ఈ లోకంలో నీ వద్ద ఏమీ లేకపోవచ్చు, ఎంతమందికైనా కూడా పంచగలిగేటువంటి సంతోషం మాత్రం నీ చెంతనే ఉంటుంది. కాబట్టి ఆ సంతోషాన్ని నువ్వు ఏదో ఒక పోగొట్టుకోవద్దు. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా ఇప్పటి నుంచి జీవితంలో నువ్వు ఏ విధమైనటువంటి ఆనందాన్ని పొందాలి అనేది మంచి మంచి ఆలోచనలు చేసేది, నీ జీవితాన్ని నువ్వు కోరుకున్న విధానంగా మార్చేవారు నీ ముందే ఉన్నటువంటి అద్దంలో తప్ప ఇక లోకంలో ఎక్కడ కూడా కనిపించరు. అంటే నీ జీవితాన్ని నువ్వు కోరుకుంటున్నట్టుగా మార్చుకునేది నీకు మాత్రమే. ఇక నీకు మంచి అవకాశం వచ్చిన తర్వాత, మంచి జీవితం వచ్చిన తర్వాత ఏం మాత్రం కూడా గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చోటు ఇవ్వద్దు. మనమే గొప్ప వాళ్ళమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలా అనుకుంటే భగవంతుడు మనకన్నా కూడా చాలా గొప్పవాడు. మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం అస్సలు చేయకూడదు. మనం ఎప్పుడైతే నింపుకుంటామో అది మన గర్వానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చోటు ఇవ్వద్దు. ఇప్పుడు కూడా ఒకేలా ఉండు, ఒకే మనస్తత్వంతో ఉండు, నలుగురికి సహాయం చేయాలనుకున్నటువంటి మనస్తత్వంతో ఉండు. ఆ మనస్తత్వమే, ఆ మంచితనమే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇక నీ దశ తిరగబోతుందని ఎందుకన్నానో తెలుసా? నీకు వచ్చేటువంటి ఆ అవకాశంతో ధనలాభం కానీ, లేదంటే ఎన్నో రోజుల నుంచి జరిగేటువంటి కోరిక కానీ, ఏదైనా కానీ నీ చెంతకు చేరి నీవైతే ఏదైతే అనుభవించాలని ఆశగా అడుగుతున్నావో ఆ జీవితాన్ని, ఆ కలలో కంటున్నటువంటి అమూల్యమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నీకు నేను ప్రసాదిస్తున్నాను. మంచి తీపి కబురుతో ఈ సాయి నీ ముందుకు వస్తాడు. అది ఏ రూపంలోనైనా కావచ్చు. నేను వచ్చిన తర్వాత నా సలహా నువ్వు విన్న తర్వాత నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ఇప్పటి వరకు నీ మనసుకు బాధ పెట్టినటువంటి కష్టాన్ని కానీ, మనుషులు కానీ, ఎవరైనా కానీ నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే వాళ్ళ బాధించటం వల్లనే నీకు ఒక మంచి మార్గాన్ని ఎంచుకుని నీ లక్ష్యం వైపు అడుగులు వేశావు. ఏది ఏమైతేనేం ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నింటినీ కూడా ఒక ముగింపు అయితే ఇక నుంచి నువ్వు పలకబోతున్నావు. ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పినటువంటి సందేశాలను శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా నేను మార్చబోతున్నాను. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఈ రోజు వరకు నువ్వు నీ జీవితంలో కలలు కంటున్నటువంటి వాటన్నిటిని సాకారం చేసుకోబోతున్నావు. నీకన్నిటికీ నీ కష్టాలు నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు. ఇప్పటి వరకు నీ మనసుకు బాధ పెట్టినటువంటి కష్టాలు కానీ, మనుషులు కానీ, ఎవరైనా కానీ నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకంటే వారు అలా బాధించడం వల్లనే నీకు ఒక మంచి మార్గాన్ని ఎంచుకొని నీ లక్ష్యం వైపు అడుగులు వేశావు. ఏది ఏమైనా కానీ ఇది ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నింటినీ కూడా ఒక ముగింపు అయితే ఇక నుంచి నువ్వు పలకబోతున్నావు. ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పినటువంటి సందేశాలను శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగానే మార్చబోతున్నాను. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఈ రోజు వరకు నువ్వు నీ జీవితంలో కలలు కంటున్నటువంటి వాటన్నిటిని సాకారం చేసుకోబోతున్నావు. నీకన్నిటికీ నీ కష్టాల నుండి వచ్చేవాడికి కేవలం ఆనందంతో వచ్చినటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది మాత్రం సత్యం. నువ్వు నీ మనసును అదుపులో ఉంచుకో. అందుకు ఎంతో సాధన కూడా తప్పకుండా చేయాలి. లేకపోతే నీ మనస్సు మనల్ని కీలుబొమ్మల చేసేలాగా ఆటలాడేలాగా ఒక ఆటబొమ్మలా చేస్తుంది. నీ మనసును దృష్టిలో మార్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. సమస్యలు కష్టాలు వచ్చినప్పుడు వాటిని చూసి భయపడకూడదు, కుంగిపోకూడదు. సమస్యే కదని తేలిపాటిగా తీసుకుంటే ఎంతటి పెద్ద సమస్య అయినా సరే తప్పకుండా మనం ఎదుర్కొనగలము. సమస్యలు కష్టాలు ఇవి కేవలం వస్తుంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ ఇలా దిగులు చెందుతూ ఉంటే కనుక ఎలా చెప్పు? అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలనే కాదు, నాపై నువ్వు పూర్తి విశ్వాసాన్ని నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ ఎప్పటికీ కూడా నాకు నీ గుండెలోని స్థానం ఏర్పాటు చేసుకొని ఉంటాను తెలుసా? అసలు నీకు ఏం కావాలో చెప్పు. నేను వాడినటువంటి జోడినా లేకపోతే చాలా చిన్నగా అందరికీ కనిపించవచ్చు ఏమో కానీ దానిలో ప్రపంచంలో ఉన్నటువంటి సర్వం కూడా తప్పకుండా ఉంటుంది. ఆ జోలి చాలా చిన్నదిగా ఉండవచ్చు, కానీ ప్రపంచంలో లేనటువంటి అన్ని విషయాలు కూడా దాగుంటాయి. మరి నా జోలిలో ప్రతిదీ కూడా ఉంటుంది. నన్నే నమ్మిన వారి కష్టం సుఖాలు అలాగే వారి ప్రతి సమస్య నాతో పంచుకుంటూ నా సమస్యలన్నీ కూడా తీర్చు బాబా అని నా వెంట నడిచేవారిని నేను ఎందుకు వదిలిపెడతానని అనుకుంటున్నారు. అలా అనుకోవడం మీ భ్రమ అవుతుంది. అది కేవలం నీ భ్రమే కాదు, మీ మూర్ఖత్వం కూడా అవుతుంది. బాబా అసలు నన్ను పట్టించుకుంటున్నాడా లేదా అంటే నా సమస్యలపై దృష్టిని సాధిస్తున్నాడా అని ఎప్పుడు కూడా నువ్వు నా మీద అపనమ్మకంతో ఉంటున్నావు. ఎప్పుడు కూడా నా సమస్యలను, కష్టాలను అసలు ఆయన ఎప్పుడైనా కానీ ఆ పరిస్థితులు దాటించేటువంటి ప్రయత్నం ఎప్పుడైనా చేశాడా అని మీలో మీరు అపనమ్మకాన్ని పెంచుకోకండి. ఏదైనా కానీ సమయం వచ్చినప్పుడు సందర్భానుసారంగా మీకు అర్థమయ్యే విధానంగా ప్రతి ఒక్కటి కూడా మీ దరికి నేను చేరుస్తానని ఎన్నోసార్లు చెప్పాను. నిన్ను నా వైపు అడిగేసేలా చేసిన రోజే నీకు ఉన్నటువంటి భారం మొత్తం నేనే మోస్తున్నానని చెప్పాను కదా. ఇంకా గమనించకపోవడం నీ మూర్ఖత్వమే అవుతుంది. వేలు పట్టి మరీ నడిపించేటువంటి నీ తండ్రిని నేను, నీ గురువుని, అన్నీ నువ్వు ఏమి అనుకుంటే ఆ బంధంలో నేను నీకు కొలువై తీరుతాను. నిన్ను వేలు పట్టి మరీ నడిపించేటువంటి నీ తండ్రి నేను పెంచి పెద్దవాడిని చేసే గొప్ప ప్రయోజకుని చేసిన విధానంగా నువ్వు ఏ విధంగా అయితే బాబా అంటూ ఒక గురువుగా, ఒక తండ్రిగా నా వైపు అడుగులు వేశావో ఆ రోజు నుంచి నేను నీ పైన దృష్టి పెట్టి నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. ఆ రోజు నుండి నీ ప్రతి కష్టాన్ని నాతో పంచుకుంటూ, అలాగే నీ సమస్యల గురించి, అలాగే ఈ సంతోషకరమైన దుఃఖమైన ప్రతిదీ కూడా నాతో పంచుకుంటూ వస్తున్నావు చూడు. ఆ రోజు నుండి నీ బాధ్యత మొత్తం నేనే స్వీకరించాను. ఇక నీకు ఉన్నటువంటి బాధ, సమస్య, కష్టం ఏదైనా కానీ ఈ రోజుతో తొలగించబోతున్నాను. ఈ గురువారం రోజున నీకు వచ్చినటువంటి శుభవార్తను వినాలని కదా ఈ సందేశాన్ని నీకు నేను తెలియపరచడానికి వచ్చాను. రేపటి రోజున నువ్వు శుభవార్త వినడానికి సిద్ధంగా ఉండని మరీ చెప్తున్నాను. ఆ శుభవార్త ఏదో కాదు, నీ మనసులో ఏది జరిగితే నీకు మంచి జరుగుతుంది, ఏ కష్టం నీకు తొలగిపోతే నువ్వు సంతోషంగా ఉండగలవు అనేటువంటిది ఆ శుభవార్త. అయితే ఇది కేవలం సందేశంతో మాత్రమే కాకుండా నీ జీవితాన్ని ఒక మంచి మలుపు తిప్పేందుకు ఈ శుభవార్త నీ జీవితంలో రాబోతుంది. ఇది కేవలం ఒక సందేశం మాత్రమే కాకుండా నీ జీవితానికి అవసరమైనటువంటి ఒక మంచి మాటగా గుర్తుపెట్టుకో. వినే ముందు ఎప్పుడైనా కానీ అలా నమ్మకంతో విను. ప్రతి మాట కూడా ఈ జీవితానికి ఎంతో అవసరం. అలాగే నేను చెప్పినటువంటి సందేశాలన్నీ కూడా నీ జీవితంలో చాలా సంతోషాన్ని, చాలా అపురూపమైనటువంటి మాటలను నేను నీకు అందిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ జీవితానికి సంబంధించినటువంటి మాటలే చెప్తున్నాను. నీ బాబా ఆజ్ఞ లేకుండా ఎప్పుడు కూడా నా మందిరాన్ని దర్శనానికి కూడా రాలేదు. అలాగే నా నామాన్ని కూడా నీ మదిలో ఎప్పుడు కూడా స్మరించలేదు. ఇది నా మాటగా గుర్తుంచుకో. నా ఆజ్ఞ మేరకు నేను నా దర్శనానికి ప్రతిరోజు కూడా ఇష్టపూర్వకంగా పిలుస్తున్నాను. ఇక నీకు పత్రాలతో కూడినటువంటి కొంత మనీ ఆలస్యం అవుతుందని చాలా రోజుల నుంచి నేను చింతిస్తూ వస్తున్నావు కదా.
తప్పకుండా నువ్వు అనుకుంటున్నటువంటి పని ఏదైనా కానీ నీకు తప్పకుండా లభించి ఆ పనిలో నువ్వు మద్దతు పొందేలాగా, ఆ పనిని నువ్వు విజయవంతం చేసేలాగా నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తున్నాను. నువ్వు ఏది కోరుకున్నా సరే తక్షణమే నీకు జరిగేలాగా అందించే బాధ్యత నాది. ఎప్పుడు కూడా నువ్వు చింతిస్తూ బాధపడవద్దు. ఆ సమస్యకు అంతముందా లేదని అనుకోవద్దు. సమస్య నాకు తీరుతుందా లేదని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. చాలా రోజుల నుంచి చింతిస్తున్నావు కదా, అలాగే నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా త్వరగా నేను గుర్తించాలి. ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే మార్గం నీకు తప్పకుండా ప్రసాదించి నువ్వు జీవితంలో ఒక ఎదురు చూసేటువంటి ధనలాభాన్ని కూడా నీకు తప్పకుండా నేను అనుగ్రహిస్తాను. అందుకు తగినటువంటి పరిష్కారం కూడా నీ ద్వారా కనుక్కున్నటువంటి గొప్ప సూచన తెలియజేయబోతున్నాను. తద్వారా విజయం తప్పకుండా నీదే అవుతుంది. కాస్త ఓపికగా వేచి చూడు. అంతగా నిరాశ చెందవద్దు. క్షణకాలంలో కూడా ఏదైనా జరగవచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి నీకు ఉన్నటువంటి పరిస్థితి స్థితిని ఇప్పుడు చూసిన బాధపడవలసిన అవసరం లేదు. మరలా రేపు ఇలాగే ఉండబోతుందని కంగారు పడే అవసరం అంతకన్నా లేదు. దిగులు పడద్దు. నేను నీ ప్రార్థనలన్నీ కూడా వింటున్నాను. అలాగే నీ సమస్యలు వింటున్నాను. జీవితంలో కష్టమైనదని ఒప్పుకుంటాను. చాలా సవాళ్ళు మీకు ఎదురుపడుతూ ఉంటాయి. ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కొన్న వాడే విజయం ఖచ్చితంగా సాధించగలడు. ఎన్నో చీడ పురుగులు అలాగే ముళ్ళు నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో నీకు తారసపడుతూ ఉంటాయి. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోవడం, ఒక చెట్టు వేర్లు చాలా దృఢంగా ఉండాలి అంటే ఎంతగానో తెలుసా, మట్టి నుండి కూడా వేరు చేయలేనంత. అలాగే నీ మనసు కూడా అంతే దృఢంగా ఉండాలి. ఎన్ని కష్టాలు సమస్యలు నీ ముందున్నా కూడా నీ మనసు మాత్రం చలించకుండా నిశ్చలంగా ఉండాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు నాపై పూర్తి విశ్వాసాన్ని నమ్మకం ఉంచినప్పుడే జరుగుతుంది. ఎక్కడ ఉండి పిలిచినా కూడా పలుకుతాను. నువ్వు ఎక్కడ ఉండి నా నామాన్ని స్మరించినా కూడా నేను వింటాను. నా రూపాన్ని చూసినా కూడా నీకు అక్కడే నీకు ఆరతి అడిగితే ఈ బాబా ఇవ్వనిదంటూ ఏదైనా ఉంటుందా? అది నా భక్తులకు తప్పకుండా తెలుస్తుంది. అది నా భక్తులకు మాత్రమే, నన్ను నమ్మినటువంటి వారికి మాత్రమే ప్రత్యేకించి మరిన్ని చెప్తున్న అవసరం లేదేమో. అయితే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో కొంత మార్పు అయితే చేర్పులు వస్తాయి. ఇంకా కొందరితో అయితే కాస్త ఆరోపణలు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అలాగే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కాస్త మృదువుగా మాట్లాడి ఇద్దరు మనసును జయించాలి. అలాగే ఆ పోరాటంలో నేను ఒంటరిగా ఉన్నాను మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే నీ సాయి లేనటువంటి ప్రదేశం అంటూ ఎక్కడైనా ఉంటుందా? నువ్వు పిలవాలనే కానీ ప్రతి రూపం కూడా నా రూపమే.
అడుగడుగునా కూడా ఈ సాయి లీలలు నీకు అనుభూతిని ఇస్తాయి. నీ సాయి నీతో ఉన్నాడని నమ్మితే నువ్వు ముందుకు సాగిపో. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శక్తిని ఇస్తాను. అలాగే సమస్యను నుండి బయటపడిన గొప్ప తెలివితేటలు ఇస్తాను. సమయస్ఫూర్తితో గెలిచినటువంటి చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని మీరు కనిపెట్టుకుని ఉన్నటువంటి సాయి మీకున్న గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో తెలుసా? ప్రేమ, భక్తి, నమ్మకం ఇవి ఇస్తే చాలు. అంతేకాని ఆర్భాటమైనటువంటి అంగుతో కూడినటువంటి పూజలను ఈ సాయి స్వీకరించడు. నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, నమ్మకాన్ని మాత్రం ఇస్తే చాలు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అంటారు కదా. ఈ జనన మరణాల మధ్య జీవితం అద్దంత తేలికైనది కాదు. ఈ జీవన ప్రయాణంలో అనుక్షణం కూడా ఇప్పటి వరకు కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. కానీ వాటన్నిటిని భరిస్తూ వచ్చావు. ఇక నీకు మాత్రం ఎప్పటికీ కూడా కష్టం అనేది రానివ్వకుండా నీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపరిచే విధానంగా ఒక మంచి అవకాశాన్ని అయితే నీకు దొరికేటట్టు పట్టబోతుంది. అవకాశంతో నీకున్నటువంటి సమస్యలు కానీ, నీకున్న పరిస్థితులు బట్టి ఆర్థిక పరిస్థితులు కానీ మెరుగవుతాయి. తద్వారా నేను చేయను నీ జీవితం మరలా ఎంతో సంతోషంగా ఆనందమయంగా కొనసాగుతుంది. ఇక నిజం చెప్పాలి అంటే నీ కష్టాల నుండి నేను గట్టెక్కిస్తున్నానే కానీ ప్రతిదీ కూడా నీకు నేను నీ విజయానికి పొందే మార్గాలను అన్నింటినీ తప్పకుండా చూపిస్తాను. ఇక నుండే నిశ్చితంగా ఉంటావు కదా, నీతో ఉన్నానని పూర్తి విశ్వాసంతో ఉంటావు కదా, అలానే పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయని ధైర్యంతో ఉంటావు కదా. నీ చక్కటి జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి మంచి ఉద్యోగం తప్పకుండా నీ చెంతకు రాబోతుంది, నీకు లభించేలా చేస్తాను. చివరికి నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. ఎప్పుడు కూడా నిరంతరం గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పనిలో కూడా అమ్మకు పిలిచే ఆశీర్వాదం ఉంటేనే కదా ఏదైనా కానీ పెద్ద సంకల్పమైనా కానీ తప్పకుండా నీకు సిద్ధిస్తుంది. ఈ సమయం గడిచిపోతున్న కొద్ది ఆందోళన ఎక్కువైపోతుందని నేను అర్థం చేసుకోగలను. ఇక నీకున్నటువంటి ఆందోళన కానీ భయాలు కానీ అన్నీ కూడా పక్కన పెట్టేసే తద్వారా చేయాల్సినటువంటి పని ఏమిటో నీకు పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా నీ చెంతకు నువ్వు అనుకున్నటువంటి కోరిక ఇచ్చే బాధ్యత నాది. నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? శ్రద్ధ సబ్బులను అలవర్చుకొని జీవితం మొత్తం సంతోషంగా ఉంటే చాలు. ఈ బాబా నీకు ఏ పని ఇచ్చినా కూడా నువ్వు చేసేటువంటి కష్టంతో వచ్చే ఆనందం నీకు ఏ విధంగా ఉంటుందో నువ్వు తప్పకుండా అనుభూతి పొందు. ఆ అనుభూతిని తప్పకుండా పొంది ఆలస్యమైన నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా నీ పెద్ద కర్తవ్యం. కాబట్టి నీకు నేను తప్పకుండా విజయాన్ని అందించే తీరుస్తాను. మరి ఈరోజు గురువారం రోజు వినాలనుకుంటున్న శుభవార్త కోసం వినాలనుకుంటున్న శుభవార్త సిద్ధంగా ఉంటుంది. ఈ బాబాగారిని తాకిన వారందరికీ కూడా నన్ను తాకు అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు కదండి. మరి ఇలా తాకిన వారందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. బాబాగారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి.